శ్రీశైల మహాక్షేత్రంలో ఏటా రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మకర సంక్రాంతి సందర్భంగా ఒకసారి, మాఘమాసంలో మహాశివరాత్రి సందర్భంగా రెండవసారి జరుగుతాయి. సంక్రాంతి బ్రహ్మోత్సవాలు పంచాహ్నిక దీక్షతో 7 రోజుల పాటు జరుగుతాయి. శ్రీశైల ఖండము ప్రకారం చంద్రవతి శివుడిని ఆరాధించి మల్లెలమాలను శివునికి ధరింపచేయటంతో శివుడు మల్లికార్జునుడైనాడు. ఇది పార్వతితో పరమేశ్వరుడు చెప్పినట్లు శ్రీశైల ఖండము తెలుపుతుంది. అంతేకాక చంద్రవతి దేహానంతరము శివలోకంలో చాలా కాలం ఉండునట్లు అనుగ్రహించాడు. శ్రీశైల దక్షిణ ప్రాకారంపై చంద్రవతి దృశ్యములు చెక్కబడి ఉన్నాయి. ఒక దృశ్యంలో చంద్రవతి, ఆవు, పరిచారికలు ఉన్నారు. ఆమెకి ముందు పురుషుడొకరు ఏదో చెబుతుండగా ఆమె విన్నట్లు ఉంది. పురుషుడు తన కుడి చేతిలో ఉన్న కర్రపై వంగి ఆమెను చూపించుట, ఎడమ ప్రక్కనున్న శివలింగంపై ఆవు పాలను కార్చుతూ చెట్టు క్రింద నిలిచి ఉండటం చెక్కబడి ఉన్నది. మరొక దృశ్యంలో చంద్రవతి ధ్యానం చేయటం, పద్మాసనంలో కూర్చొని ఉండటం వంటివి దక్షిణ ప్రహరీ గోడపై ఉన్నాయి. చంద్రవతీదేవిని శివుడు వరించాడని మరో కథనం విశేష ప్రచారంలో ఉన్నది. వారిద్దరి వివాహం సంక్రాంతి వేళ జరిగినదని, అందుకే శ్రీశైలంలో మకర సంక్రాంతి వేళ కళ్యాణోత్సవం విధిగా నిర్వహిస్తారు. సంక్రాంతి బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజున శివప్రతినిధి అయిన నందీశ్వరుని వద్ద అష్టమంగళాలు లిఖించిన ధ్వజపటానికి పూజలు చేస్తారు. దర్పణం, పూర్ణకుంభం, 2 చామరలు, శ్రీవత్సం, స్వస్తికం, శంఖం, 2 దీపాలను కలిపి అష్టమంగళాలు అని అంటారు. ధ్వజపటానికి పూజానంతరం అష్టదిక్పాలకులకు గీత, వాద్య, తాళ, నృత్యాలతో పూజలు నిర్వహిస్తారు. ధ్వజపటాన్ని ఊరేగింపుగా తెచ్చి ఆ పటాన్ని ధ్వజానికి కట్టి ధ్వజారోహణం చేస్తారు. బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానించటమే దాని ఉద్దేశం. రెండవ రోజున పరమేశ్వరునిపై అఖండ భక్తిని పెంచుకొని ఆరాధించిన భక్తుడు భృంగి. అందుకే అతని అఖండ భక్తికి గుర్తుగా భృంగి వాహనంపై స్వామి అమ్మవార్లు ఊరేగుతారు. ఇక మూడవ రోజున రావణ వాహన సేవ ఉంటుంది. పరమేశ్వరుని భక్తుల్లో అగ్రగణ్యుడు రావణుడు. అందుకే రావణ వాహనంపై శ్రీ మల్లికార్జున, భ్రమరాంబ అమ్మవార్లు ఊరేగుతారు. నాలుగవ రోజు ఎంతో ప్రధానమైన మకర సంక్రాంతి రోజు. మకర సంక్రమణం ఒక పవిత్ర కాలం.
ఆ దేవదేవునికి అత్యంత ప్రియమైన కాలం. భక్తులకు సకల శుభాలను ఇవ్వటానికి శ్రీ స్వామి అమ్మవార్లు తమకు ఇష్టమైన నందివాహనంపై కదలి వస్తారు. మకర సంక్రాంతి రోజున నందివాహన సేవ అనంతరం రాత్రివేళ స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ఐదవ రోజున స్వామి అమ్మవార్లు పుష్ప పల్లకిపై ఊరేగుతారు. సదస్యం, నాగవల్లి నిర్వహిస్తారు. ఆరవ రోజున యాగశాలలో తొలి రోజు ప్రారంభం అయిన రుద్రయాగం ముగుస్తుంది. పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహిస్తారు. స్వామి అమ్మవార్లకు చూర్ణోత్సవం చేసి పసుపు కుంకుమలు కలిపి వసంతం చల్లి వసంతోత్సవం చేస్తారు. ఆలయంలోని మల్లికాగుండం పుష్కరిణిలో త్రిశూల స్నానం ఆచరిస్తారు. సాయంత్రం ధ్వజావరోహణం చేస్తారు. చివరి రోజైన ఏడవ రోజున పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి మృగయాత్ర వినోదం కోసం విహారానికి వస్తారు. రాత్రి అలంకార మండపంలో స్వామి అమ్మవార్లకు 11 రకాల పుష్పాలతో పుష్పోత్సవం నిర్వహిస్తారు. అనంతరం శయనోత్సవం జరుపుతారు. దీనితో సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.